Hi everyone, welcome to my channel Sanskrit lecturer Haima. మనం రోజు ఒక సుభాషితం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. నిన్నటి వరకు మనం చదువుకు సంబంధించిన, విద్యకు సంబంధించిన శ్లోకాలు, అర్థాలు తెలుసుకున్నాం. ఇవాళ డబ్బుకు సంబంధించిన శ్లోకం ఒకటి చెప్తానండి. దానం భోగో నాశః తిస్రో గతయో భవంతి విత్తస్య యో నదదాతి నభుంక్తే తస్య తృతీయాగతిర్భవతి అని. దానమని, భోగమని, నాశమని డబ్బుకి మూడు గతులు ఉన్నాయట. గతులు అంటే అర్థం ఏంటి? స్టేజెస్. అంటే మూడు స్థాయిలు ఉన్నాయి డబ్బుకి. దానం చేయడమని, భోగము అంటే అనుభవించడమని. ఎవరైనా సరే తమ అవసరాల కోసం డబ్బుని వినియోగించుకోవడం భోగం అవుతుంది. లేదంటే సరదాలు, కోరికలు తీర్చుకోవడం కూడా భోగమే అవుతుంది. దానము భోగము, నాశము నశించిపోవడము. దానమని, భోగమని, నాశమని డబ్బుకి మూడు గతులు ఉన్నాయి అని. దానం భోగో నాశ తిస్రో గతయో భవంతి విత్తస్య. విత్తము అంటే డబ్బు, డబ్బుకి తిస్రహ గతయ భవంతి, మూడు గతులు ఉన్నాయి. యహ నదదాతి, ఎవరైతే దానం చేయడో, యహ నభుంక్తే, తనకు కావలసినట్టుగా తినడానికి కానీ అవసరాలకు కానీ వినియోగించుకోడో, తస్య తృతీయాగతిర్భవతి తస్య విత్తస్య, అలాంటి వాడి యొక్క డబ్బుకి తృతీయాగతిర్భవతి, మూడవ గతి పడుతుంది. మూడవ గతి అంటే అర్థం ఏంటి? నాశనం అయిపోతుంది. ఎవరైతే దానం చేయడో, ఎవడైతే తన అవసరాలకు డబ్బును ఖర్చు పెట్టడో అలాంటి వాని యొక్క డబ్బు నశించిపోతుంది అని అర్థం. బాగుంది కదండి శ్లోకం. దానం భోగో నాశః తిస్రో గతయో భవంతి విత్తస్య యో నదదాతి నభుంక్తే తస్య తృతీయాగతిర్భవతి. ఈ సందర్భంగా నాకు ఒక చిన్న కథ గుర్తుకొస్తుందండి. ఏంటంటే అది, పూర్వం ఒక పిసినారి వాడు ఉన్నాడు. వాడు డబ్బుకు బాగా కూడబెట్టాడు. కూడబెట్టి దాన్ని ఒక మూట కట్టాడు, ఒక బిందెలో దాన్ని దాచిపెట్టాడు. పూర్వం డబ్బుని ఎలా సేవ్ చేసుకునేవాళ్ళు, దాచుకునేవాళ్ళు? పెద్ద భోషాణాలు ఉండేవి, అంటే బ్యూటిఫుల్ బాక్సెస్, అందులో స్టోర్ చేసుకునేవాళ్ళు విలువైన వస్తువులను, డబ్బుని కూడా. ఇప్పుడంటే రకరకాల బ్యాంకులు, తర్వాత మన బ్యా మన దేశంలో ఉన్న బ్యాంకులు సరిపోతే విదేశాల్లో ఉన్న బ్యాంకులలో దాచుకుంటున్నాం. రకరకాల పద్ధతుల్లో ఇప్పుడు సేవ్ చేసుకుంటున్నాం కదా. పూర్వం రోజుల్లో లంకె బిందెలను బిందెల్లో దాచిపెట్టేవాళ్ళు.
అలాగే భోషాణాల్లో దాచేవాళ్ళు. వీడేం చేశాడు, అలా తన దగ్గరున్న కూడబెట్టిన డబ్బునంతా ఒక బిందెలో మూట కట్టి దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాడు. ఒకసారి సంక్రాంతి పర్వదినం వచ్చింది. సంక్రాంతి పర్వదినం రోజు నదీ స్నానం చేయడం అలవాటు కదండి మనకు. అలా వీడు కూడా నదీ స్నానం చేయాలనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు, ఆ డబ్బున్న మూటను బిందెను తనతో పాటు తీసుకెళ్ళాడు. ఇంట్లో ఉంటే దొంగల భయం కదా, అందుకని నది నదీ స్నానానికి తనతో పాటు ఆ బిందెను కూడా పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్ళి ఏం చేశాడు, దాన్ని నదిలో స్నానానికి వెళ్తూ తీసుకెళ్ళలేడు కాబట్టి ఒడ్డున మట్టిలో ఒక గుంట తవ్వి దాంట్లో ఈ బిందెను పెట్టేసి మూసేశాడు, కప్పేశాడు, మట్టితో కప్పేశాడు. కప్పేసి తాను మళ్ళీ మట్టితో కప్పేశాడు. కప్పేసిన తర్వాత దాన్ని తను గుర్తించడం కోసం అక్కడ ఒక మట్టి శివలింగాన్ని తయారు చేశాడు. ఇంకా నిశ్చింతగా స్నానానికి వెళ్ళిపోయాడు. నా డబ్బుకి ఎలాంటి ఢోకా లేదు, నేను తిరిగి రాగానే ఈ డబ్బును తీసుకుని వెళ్ళిపోతాను అనుకున్నాడు. సరే, నదీ స్నానానికి వెళ్ళి చక్కగా నదీ స్నానం చేసుకున్నాడు, సూర్య నమస్కారాలు చేసుకున్నాడు, తిరిగి వచ్చాడు. వచ్చేటప్పటికి ఎటు చూసినా బోల్డ్ అని శివలింగాలు కనిపించాయి. అవేలా అలాంటివే శివలింగాలు కనిపించాయి. వాడు ఆశ్చర్యపోయాడు, ఏంట్రా బాబు, నేను ఒకటే కదా తయారు చేశాను, ఇన్ని శివలింగాలు ఉన్నాయేంటి అనుకున్నాడు. అనుకుని తాను ఎక్కడ పెట్టాడో ఆ డబ్బు కలిగినటువంటి బిందెను ఎక్కడ పెట్టాడో తెలుసుకోలేక దిగాలుగా ఆ డబ్బును పోగొట్టుకుని ఇంటికి చేరాడు. ఇంతకు అన్ని వైపులా శివలింగాలు, అన్ని చోట్ల బోలెడని శివలింగాలు ఎలా వచ్చాయంటే, వాడిలాగా చాలామంది నదీ స్నానానికి చే నదీ స్నానం చేయడానికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ ఏమనుకున్నారు, ఓహో ఇక్కడ ఇలా శివలింగం తయారు చేసి మట్టితో శివలింగాన్ని తయారు చేసి నదీ స్నానానికి వెళ్ళడం ఆనవాయితీ అనమాట, ఆచారం అనమాట అనుకున్నారు. అందుకని వాడితో పాటు వాళ్ళు కూడా శివలింగాలు చేసి స్నానానికి వెళ్ళారు. అందుకే వాడు వెనక్కి తిరిగి వచ్చేసరికి ఎటు చూసినా శివలింగాలతో శివమయంగా ప్రపంచం కనిపించేసరికి, ఆ లో ఆ ప్రదేశం అంతా కనిపించేసరికి వాడు పాపం తాను పెట్టిన బిందె ఎక్కడుందో, డబ్బుతో కూడిన బిందె ఎక్కడుందో తెలుసుకోలేక వాడు దిగాడుగా దిగాలుగా ఇంటికి వెళ్ళిపోయాడు. కాబట్టి డబ్బులు మనకు ఎంత కావాలో అంత ఉపయోగపడితే చాలండి, అంతకు మించి అవసరం లేదు. ఎందుకంటే అంతకు మించి మనం ఆశపడ్డామా, ఈ మధ్య ఒక సినిమా కూడా వచ్చిందండి, లక్కీ భాస్కర్ అని కదా. డబ్బుతో పాటు సమస్యలు కూడా మనకు చాలా ఉంటాయి కాబట్టి మన కోరికలను నిమన్ నియంత్రించుకోవాలి. అప్పుడు మనం ఆనందంగా ఉండగలుగుతాం. అమ్మ కూడా ఏం చెప్పింది, తృప్తే ముక్తి అని చెప్పింది. మనకున్నంతలో తృప్తి పడితే అంతకు మించిన ఆనందం ఇంకోటి ఉండదు. కాబట్టి అందరూ కూడా ఆ కోరికలు నియంత్రించుకుంటూ డబ్బు కావలసినంత సంపాదించుకుంటూ ఇతరులకు కూడా సాయం చే సాయపడగలిగితే అంతకు మించిన మోక్షం లేదు, అంతకు మించిన ఆనందం కూడా లేదు. కాబట్టి అందరూ ప్రయత్నిస్తారని ఆశిస్తున్నాను.
ఒకసారి నా శ్లోకాన్ని మళ్ళీ చదువుతాను. దానం భోగో నాశః తిస్రో గతయో భవంతి విత్తస్య యో నదదాతి నభుంక్తే తస్య తృతీయా గతిర్భవతి. నా వివరణ నచ్చితే నన్ను సపోర్ట్ చేయండి. Thank you. మళ్ళీ మరొక శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అందాక సెలవు. Thank you.